భగవద్గీత మన జీవితంలో ఎదురయ్యే ఎమోషన్స్ని డీల్ చేయడానికి నిజంగా సహాయం చేస్తుందా? ఈ ప్రశ్న ఎప్పటినుంచో ఉంది, కానీ ఇప్పటికీ మనందరికీ చాలా రెలెవెంట్. సో మన డైలీ లైఫ్లో ఎదురయ్యే ఎమోషనల్ ఛాలెంజెస్ను ఎదుర్కోవడానికి గీత ఎలాంటి ప్రాక్టికల్ సొల్యూషన్స్ ఇస్తుందో ఈరోజు మనం లోతుగా చూద్దాం. ఒక్కసారి మన గురించి మనమే ఆలోచించుకుందాం. మనకొచ్చే కోపం, ఆనందం, కొన్నిసార్లు కలిగే నిరాశ, ఇలాంటివన్నీ మన నిర్ణయాలను, మన ప్రవర్తనను ఎంతలా కంట్రోల్ చేస్తున్నాయి? అసలు మన చేతిలో ఏమైనా ఉందా? లేక మన ఎమోషన్సే మనల్ని ఆడిస్తున్నాయా? ఈ ప్రశ్నతోనే మన అన్వేషణ మొదలవుతుంది. సరే, మరి ఈ ఎమోషన్స్ అనేవి ఒక సవాలు అని మనకర్థమైంది. అయితే గీత ప్రకారం అసలు సమస్య ఎక్కడ మొదలవుతుంది, దాని మూలమేంటో చూద్దాం. ఇక్కడే గీత ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ చెబుతుంది. చూడండి, అసలు సమస్య బయట జరిగే సంఘటనల్లో లేదట. అంటే మన బాధకు కారణం బయట ప్రపంచం కాదు, దానికి మనం లోపల ఎలా రియాక్ట్ అవుతున్నాం అన్నదే అసలు విషయం. ఉద్యోగం పోవడం సమస్య కాదు, కాని అయ్యో నా ఉద్యోగం పోయిందే అని మనస్సులో మనం సృష్టించుకునే ఆ తుఫానుంది చూసారా, అదే అసలైన బాధకు కారణమంటుంది గీత. మరి మనసులో ఈ తుఫాను ఎందుకొస్తుంది? ఈ ఎమోషనల్ అప్సెట్కి అసలు మూల కారణమేంటో గీత చాలా క్లియర్గా చెప్తుంది. ఆ మూలమేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇక్కడ రెండు విషయాలున్నాయి. ఒకటి కర్మ, అంటే మనం చేసే పని. రెండోది కర్మఫల ఆసక్తి, అంటే ఆ పని వల్ల వచ్చే రిజల్ట్ మీద మనకున్న అటాచ్మెంట్. గీత పనిచేయడాన్ని ఎప్పుడూ తప్పుపట్టదు. సమస్యంతా ఎక్కడొస్తుందంటే, నాకు ఈ పని చేస్తే మెచ్చుకోవాలి, నాకు ప్రమోషన్ రావాలి అని ఫలితం మీద విపరీతంగా ఆశ పెట్టుకోవడంలోనే ఉంది. ఈ రెండిటి మధ్యున్న తేడాను మనం అర్థం చేసుకోవాలి. కరెక్ట్. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఫలితం మీద ఆధారపడతామో అక్కడే యాంగ్జైటీ మొదలవుతుంది. పరీక్ష పాసవుతానా లేదా లాంటి ఆలోచనలు మనల్ని టెన్షన్ పెడతాయి. అనుకున్నది జరగకపోతే వెంటనే డిసప్పాయింట్మెంట్. ఈ ఆనందం నిరాశల మధ్య మనసు ఒక ఊయలలా ఊగిపోతూ ఉంటుంది. ఇక స్టెబిలిటీ ఎక్కడిది? ఈ ఎమోషనల్ రోలర్ కోస్టరే మన ప్రశాంతతను మొత్తం లాగేసుకుంటుంది. సరే, ప్రాబ్లమేంటో క్లియర్గా అర్థమైంది. మరి సొల్యూషనేంటి? ఇక్కడే గీత ఒక అద్భుతమైన ఆదర్శాన్ని మన ముందు పెడుతుంది. అదే స్థితప్రజ్ఞుని మార్గం. స్థితప్రజ్ఞుడు, ఈ పదం కొంచెం పెద్దగా అనిపించొచ్చు, కాని దాని అర్థం చాలా సింపుల్. స్థిత అంటే స్థిరమైన, ప్రజ్ఞ అంటే జ్ఞానం. అంటే ఎవరి జ్ఞానమైతే స్థిరంగా ఉంటుందో వాళ్లే స్థితప్రజ్ఞులు. వాళ్ళు గెలుపొస్తే గాల్లో తేలిపోరు, ఓటమే వస్తే కుంగిపోరు. సుఖం, దుఃఖం రెండింటినీ ఒకేలా ప్రశాంతంగా స్వీకరించగలరు. అలాంటొక మెంటల్ బ్యాలెన్స్ అన్నమాట.
మరి అలాంటి స్థిరమైన మనస్కి ఉండే క్వాలిటీసేంటి? సుఖమొచ్చినా దుఃఖమొచ్చినా పెద్దగా చలించరు. దేనిమీదా విపరీతమైన అటాచ్మెంట్ ఉండదు. అందుకే వాళ్లకు భయం, కోపం లాంటివి కూడా అదుపులో ఉంటాయి. ఈ లక్షణాలన్నీ కలిస్తే వాళ్ల మనసులో ఎప్పుడూ ఒక ప్రశాంతత, ఒక శాంతి ఉంటుంది.
ఓకే, ఈ స్థితప్రజ్ఞుడు అనే ఐడియా చాలా బాగుంది. కానీ మనలాంటి వాళ్ళం ఆ స్టేజ్కి ఎలా వెళ్ళగలం? దీనికోసమే గీత మనకు కర్మయోగం అనే ఒక ప్రాక్టికల్ పాత్ను చూపిస్తోంది. ఇది కేవలం ఫిలాసఫీ కాదు, మనం రోజూ ఆచరించగలిగే ఒక పద్ధతి.
కర్మయోగంలో మూడు ముఖ్యమైన స్టెప్సున్నాయి. మొదటిది, రిజల్ట్ గురించి ఆలోచించడం మానేసి చేస్తున్న పనిమీద వంద శాతం కాన్సంట్రేట్ చేయాలి. రెండవది, మనం ఏ పని చేసినా మన శక్తి మేరకు బెస్ట్ ఇవ్వాలి. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, వచ్చిన ఫలితాన్ని మనది అనుకోకుండా నేనే చేశాను అని ఈగోని వదిలేయడమనమాట. గీతలోని ఒక ఫేమస్ శ్లోకం సారాంశమిదే: మనకు పనిచేసే హక్కు మాత్రమే ఉంది, దాని ఫలితం మీద హక్కు లేదు. ఒక్కసారి ఆలోచించండి, మన డ్యూటీ కేవలం ప్రయత్నం చేయడమే. రిజల్ట్ మన కంట్రోల్లో లేదు అనే విషయాన్ని మనం నిజంగా యాక్సెప్ట్ చేస్తే మనలో ఉన్న సగం టెన్షన్ అక్కడికక్కడే మాయమైపోతుంది కదా?
ఇదంతా వినడానికి బాగానే ఉంది. కానీ మన ఇరవై ఒకటో శతాబ్దిపు లైఫ్కి, మన జాబ్స్కి, మన రిలేషన్షిప్స్కి ఈ ఫిలాసఫీని ఎలా అప్లై చేసుకోవాలి? అసలిది ప్రాక్టికలేనా? ఖచ్చితంగా. కొన్ని ఉదాహరణలు చూద్దాం.
ఆఫీస్ లైఫ్ తీసుకోండి. చాలామంది ప్రమోషన్ ఎప్పుడొస్తుంది, బోనస్ ఎంతొస్తుంది అని ఆలోచిస్తూ పనిచేస్తారు. అలా కాకుండా చేసే పనిని పర్ఫెక్ట్గా చేయడంలో, దాని క్వాలిటీలో ఒక సంతృప్తిని వెతుక్కోవడం. అలా చేసినప్పుడు బయటనుంచొచ్చే గుర్తింపు మీద మనం ఆధారపడం, పనిలోనే ఆనందం దొరుకుతుంది. ఆటోమేటిక్గా స్ట్రెస్ తగ్గిపోతుంది.
ఇదే లాజిక్ మన రిలేషన్షిప్స్కి కూడా వర్తిస్తుంది. మనం ఎవరికైనా ప్రేమను, కేర్ను చూపించినప్పుడు వాళ్లు తిరిగి మనకు అలాగే ఇవ్వాలి అని ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండటం. మన ప్రేమను చూపించడం మన బాధ్యత, అంతే. దీనివల్ల మన సంతోషానికి రిమోట్ కంట్రోల్ ఇతరుల చేతుల్లో పెట్టకుండా మన దగ్గరే ఉంచుకున్నట్టు అవుతుంది.
ఒక ముఖ్యమైన విషయం మనం గుర్తుంచుకోవాలి. గీత మనకు ప్రాబ్లమ్స్ లేని లైఫ్ను ప్రామిస్ చేయట్లేదు. జీవితం అన్నాక కష్టాలు ఉంటాయి. మరి గీత ఏమిస్తుంది? ఆ సమస్యలు వచ్చినప్పుడు వాటిని చూసి కుంగిపోకుండా ధైర్యంగా, ప్రశాంతంగా ఎదుర్కొనే మెంటల్ స్ట్రెంగ్త్నిస్తుంది. అదే కదా మనకు కావలసిన అసలైన స్వేచ్ఛ అంటే.
సో ఈ చర్చను మనము ఒక చివరి ప్రశ్నతో ముగిద్దాం. భావోద్వేగాలను జయించడమంటే కోపం, బాధలాంటివి వచ్చినప్పుడు వాటిని బలవంతంగా అణిచిపెట్టుకోవడమా, లేక ఆ ఎమోషన్స్ ఎందుకు వస్తున్నాయో అర్థం చేసుకుని వాటి ప్రభావానికి లోను కాకుండా వాటికి అతీతంగా నిలబడటమా? గీత చెప్పే అసలైన మార్గం ఏమయ్యుంటుంది? ఆలోచించండి.